Hello, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా ప్రపంచంలో ఉన్న అమ్మలందరికీ మాతృదినోత్సవ శుభాకాంక్షలు. అమ్మ, Happy mother's day. ప్రత్యేకంగా ఈరోజు మాత్రమే కాదు, ప్రతిరోజు అమ్మని విష్ చేయాలి. అమ్మ రుణం ఏమిచ్చినా తీరనిది, తీర్చుకోలేనిది అని నేను నమ్ముతాను. నేను కూతురుగా, బిడ్డకు అమ్మగా నేను ఎప్పుడూ అదృష్టవంతురాలిని. దేవుడు అందరు అమ్మల కంటే నాకు ఒక పెద్ద బాధ్యతనిచ్చాడు. నా ఈ ప్రయాణంలో ప్రతి అడుగులో నా అమ్మ నాకు తోడుగా ఉంది. ఏ రోజు నా చేయి విడవలేదు. Thank you అమ్మ. Once again happy mother's day అమ్మ. నేను బిడ్డగా నీకు నేను ఏమి ఇచ్చానో నాకు తెలియదు, కానీ నువ్వు మాత్రం నాకు అన్ని వేళలా తోడున్నావు. నా బిడ్డకి తల్లిగా కూడా అదృష్టవంతురాలిని. ఎందుకంటే ఆ శివయ్య వందేళ్ల బాల్యాన్ని, అమ్మ ప్రేమని పొందడానికి నన్ను అమ్మగా ఎంచుకుని నాకు బిడ్డగా నా కడుపున పుట్టి నా ఇంటికి వచ్చాడు. ఎంతోమంది అమ్మలుండగా అది నేను మాత్రమే చేయగలనని నన్ను ఎంచుకున్నాడు ఆ శివయ్య. అందరూ దేవుడు దేవుడికి సేవ చేయడానికి గుడికి వెళ్తారు, కానీ గుళ్ళో దేవుడే నా ఇంట్లో నా బిడ్డగా ఉన్నాడు అని భావిస్తాను. దేవుడు అని ఎందుకన్నాను అంటే, అన్నీ తెలిసిన మనం జీవితాంతం ఏదో కావాలి, అది లేదు, ఇది లేదు అని జీవితం గడుపుతాం. మంచి చదువులు చదవాలి, ఉద్యోగం చేయాలి, పెళ్లి చేసుకోవాలి, డబ్బు సంపాదించాలి, సొసైటీలో మంచి పేరు తెచ్చుకోవాలి, పిల్లలు పిల్లలు వాళ్ళ చదువులు, వాళ్ళకి ఆస్తులు సంపాదించి పెట్టాలి. ఇలాంటి బంధనాలు, బాధ్యతలు నా బిడ్డకి లేవు. ఏ కులం, ఏ పార్టీ, ఏ మతం, ధనవంతుడా, పేదవాడా, ఇలాంటి తేడాలు తెలియవు. ఎదుటి మనిషిని ఎక్కువ తక్కువ మాటలు మాట్లాడు. వీళ్ళు నా వాళ్ళు, వాళ్ళు పరాయి వాళ్ళు అనే తేడా తెలియదు. తన పనులు తను చేసుకోవడానికి కష్టపడచ్చు, కానీ twenty four by seven three sixty five days ప్రేమగా చేయడానికి వాడికి అమ్ముంది. తన పనులు చేసేస్తే తన లోకంలో తను సంతోషంగా ఉంటాడు. కాబట్టే దేవుడు అన్నాను. మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. నా బిడ్డని పెంచడంలో అందరూ కాదు, కొందరు ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ, కొలీగ్స్, ఫ్రమ్ సొసైటీ చాలా ఛాలెంజెస్ ఎదుర్కొన్నాను. వాటన్నింటినీ తట్టుకునే శక్తి, బలం ఎక్కడి నుంచి వచ్చాయని అందరూ అడుగుతారు. వేణు అమ్మ అనే పిలిచే పిలుపు నాకు ఆ ధైర్యాన్ని ఇచ్చింది. ఆ బాధని విత్ ఇన్ సెకండ్స్లో ఎరేజ్ చేస్తుంది. అందుకే అందరికీ చెప్తుంటాను, నా బిడ్డే నా బలం అని. నేను ఈ యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేసింది కూడా వేణు కోసమే. ఎలా అంటే, వేణుకి ఏమొచ్చు, ఏం రాదు, ఎడ్యుకేషనల్ వైజ్, పర్సనల్ స్కిల్స్ ఇవన్నీ కూడా తన డైలీ యాక్టివిటీస్ ఒక వీడియోస్ ఒక వీడియో రూపంలో మెమరీస్గా క్రియేట్ చేసుకోవాలి అని స్టార్ట్ చేశాను. ఎప్పుడైనా, ఎక్కడైనా, ఎవరైనా చూడగలిగేటట్టు చేయాలని ఈ యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేశాను.
మా లైఫ్లో చిన్న చిన్న విషయాల్ని ఫొటోస్ రూపంలో సేవ్ చేసుకుంటాను. నాకు ఇది ఒక అలవాటు. ఈ జ్ఞాపకాలన్నీ యూట్యూబ్లో పర్మనెంట్గా ఉండాలనే ఈ యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేశాను. ఒక త్రీ ఫోర్ మంత్స్ బిఫోర్ వరకు నాకు యూట్యూబ్లో వీడియోస్ చూడడమే తెలుసు, కానీ వాటిని వీడియో షూట్ చేయడం, ఎడిట్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం, ఇంకా అప్లోడ్ చేయడం ఇలాంటివన్నీ నాకు అస్సలు ఐడియా లేదు. దాని గురించే తెలియదు అసలు. వీడియో తీయ చూడడం మాత్రమే తెలుసు. కానీ ట్రై చేస్తున్నాను. సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you. నేను హాయ్ చెప్పు, అందరికీ హాయ్ చెప్పు, సే హాయ్. నువ్వే కానీ చెప్పు హాయ్.
I
అందరూ బాగున్నారా?
R
అందరికీ happy happy
U U
happy చెప్పు, happy mother's day,
B M
mother's day అమ్మా, I love you.
అమ్మ అమ్మ
నిన్నెవరమ్మారు బాగా చూసుకునేది చెప్పు, ఎవరు బాగా చూసుకుంటారు?
అన్న అమ్మ
అమ్మా నాన్న. నీకెవరంటే ఇష్టం?
అమ్మ అమ్మ
మమ్మీయా?
Mm.
ఎవరంటే ఇష్టం అమ్మాయికు?
మమ్మీ, అమ్మమ్మ అమ్మమ్మ
మమ్మీ, ఇంకా అమ్మమ్మ. నిన్నెవరు బాగా చూసుకుంటారు?
అమ్మమ్మ
అమ్మమ్మ. అమ్మమ్మ తర్వాత మమ్మీ.
మమ్మీ, అన్న
I love you అమ్మమ్మ అని చెప్పు.
అన్న
అన్న చెప్పుకోకూడదు, నీ పేరు వేణు కదా, వేణు.
అమ్మ అన్న.
అమ్మమ్మ వేణు అని చెప్పాలి. లవ్ you అమ్మమ్మ అని చెప్పు, చెప్పు అమ్మమ్మ, అమ్మమ్మ చెప్పు అమ్మమ్మ.
అయ్యో అమ్మ.
తర్వాత మమ్మీకి చెప్పు లవ్ you అమ్మా, లవ్ you,
అమ్మ అయ్యో అమ్మ.
Thank you, good bye అమ్మమ్మ కన్నయ్య. ఇంకొకసారి అమ్మలందరికీ Happy mother's day. మా వీడియో నచ్చితే please like, share, subscribe. Thanks for watching. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. బాయ్.